తెలుసుకుందాం. సార్ రవీంద్రరావు గారు ఏం చెప్తారు? ఆల్రెడీ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ చెప్తున్నవన్నీ విన్నారు, మీరు ఏం మాట్లాడతారు ఈ విషయంపై?
గుడ్ ఈవినింగ్ అండి. మీకు కోటేశ్వరరావు గారికి, ప్రకాష్ రెడ్డి గారికి, మోహన్ గారికి నమస్కారం.
Yes sir.
అయితే గొంతులో వెలక్కాయ పడ్డది అంటారు కదా, పచ్చి వెలక్కాయ పడ్డదని. గొంతులో వెలక్కాయ పడ్డాక దాన్ని మింగలేక గక్కలేక ఎంత గోసపడతాను అనేది ప్రకాష్ రెడ్డి గారి మాటల ద్వారా మనకు అర్థమైంది. ఆడ ఉన్నదేమో బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో, అడిగిందేమో బీజేపీ ఎంపీ, ఈడ ఉన్నదేమో కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీనే, కాంగ్రెస్ ప్రభుత్వమే ఏడున్నర లక్షల కోట్ల అప్పు చేసిందని వీళ్ళే విస్తృత ప్రచారం చేసింది. మరి వీళ్ళ ఎంపీ ప్రశ్న వేయడం సోయి లేదా? ప్రశ్న వేరాదా? ప్రశ్న ఏరానంత దద్దమ్మన? ఈ దద్దమ్మ ప్రశ్న వేసే విధానం అదైతే, మరి ఇక్కడ ఉన్న సిఎస్ kcr గారికి అనుకూలమా? kcr గారికి అనుకూలంగా మరి వీళ్ళు రాసి పంపించినరా? మరి ఇక్కడ మోనన్న ఎందుకు తొందరపడతామని ఆగరాదే, నువ్వు మాట్లాడినప్పుడు నేను విన్నా కదా, జర ఆగనా, ఓపిక పట్టు, పెద్ద మనిషి అయినా ఎందుకు ఆగమవుతానమన్నా, తొందర ఎందుకన్నా నీకు అనుభవం అనుభవజ్ఞుడివి, జర ఓపిక ఉండని, అంత ఆవేశం ఎందుకు?
చెప్పండి, పర్వాలేదు. చెప్పండి చెప్పండి పర్వాలేదు.
అయితే ఇప్పుడు అరవై తొమ్మిది వేల కోట్ల ఆరు వందల రూపాయలు పద్నాలుగు వరకు అప్పులు ఉన్నాయని అన్నారు. ఏది అప్పుడు ఆ రోజు వరకు, ఆ రోజు వరకు ఆస్తుల ముచ్చట కూడా చెప్పింది.
అవును.
ఎంత ఆస్తులున్నాయి? ఒక ఎనభై మూడు వేల కోట్ల రూపాయలు, అరవై తొమ్మిది వేల ఆరు వందల మూడు కోట్ల అప్పు ఉన్నప్పుడు ఎనభై, మీరు వినండి, ఎనభై మూడు వేల నూట నలభై రెండు కోట్ల ఆస్తులున్నాయన్నారు.
అదేలేండి, డెబ్బై వేల కోట్లు.
వేరే ఇరవై మూడు ఇరవై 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 నాలుగు వరకు వచ్చేసరికి ఏమైంది? మూడున్నర లక్షల కోట్ల అప్పు అన్నారు, అప్పు అప్పు చేసిందని. కానీ ఆస్తులు నాలుగు కోట్ల నాలుగు లక్షల పదిహేను వేల తొంభై తొమ్మిది కోట్లు ఆస్తులు ఉన్నాయన్నారు.
అవును, నాలుగు పాయింట్ ఒకటి ఆరు లక్షల కోట్లు. అవును,
ఆ ఇది నా దగ్గర ఉన్న లెక్క, మీ దగ్గర నా దగ్గర డిఫరెన్స్ ఉండొచ్చు కాక అని ఏం అప్పులు అనేది కూడా చెప్పింది.
ఎస్ సార్, అదే అదే.
మూడు లక్షల పద్నాలుగు వేల ఐదు వందల నలభై ఐదు కోట్ల ఓపెన్ మార్కెట్స్ లో, బహిరంగ మార్కెట్లలో తెచ్చిన అప్పులని. మరిగా మరి దాని అర్థం ఏందో నాకు తెలియదు, వారన్న ఏజెన్సీలు ఏందో కథ ఏందో నాకు తెలియదు. ఇంకోటి ఏమన్నారు, కేంద్ర ప్రభుత్వం దగ్గర తీసుకున్న అప్పులు పద్దెనిమిది వేల యాభై ఏడు కోట్లని అదొకటి అన్నారు. ఇంకోటి స్వయం ప్రతిపత్తి గల సంస్థల నుంచి పదమూడు వేల నూట తొంభై నాలుగు కోట్ల రూపాయలని ఇట్లా వివరంగా ఇచ్చిండ్రు బహిరంగ మార్కెట్లో.
Yes sir, ఎస్ సార్, అదే ఇప్పుడు అదే క్వశ్చన్ చేస్తున్నారు వీళ్ళు కూడా.
నేను అనేది వినండి ఒక మాట, ఇవి డీటెయిల్గా ఇచ్చిండ్రు. మరి డీటెయిల్గా ఇచ్చినప్పుడు చేసినప్పుడు మరి ఏది రన్నా అయినా మరి ఆస్తులు పెరిగినాయి, అప్పు ఇదే, మరి ఇదే కదా కదా. మరి అడిగేటప్పుడు ప్రశ్న అనేది ఏ ఇంటెన్షన్ తోటి ప్రశ్న వేసినావు, ఏం రా పట్టాలని ప్రశ్న వేసినావు, గౌరవ పార్లమెంట్ సభ్యుడు తెలీదా?
తెలుసు కదా, ఈ తెలంగాణకి మొత్తంగా అన్ని రకాలుగా కలిపి ఏ రకమైన అప్పులు ఉన్నాయో సవివరంగా తెలియజేయండి అన్నారు.
అవును,
వివిధ సంస్థలు కానీ, కార్పొరేషన్ కానీ, ఏజెన్సీలు కానీ అన్ని రకాలుగా తెలంగాణ రాష్ట్రానికి కూడా అడగరాదా ఆయన?
కాదు కాదు అన్ని రావాలి కదా అందులో, ఖచ్చితంగా రావాలి అందులో.
అడిగితేనే కదా ఈ వివరాలు ఇచ్చింది. బహిరంగ మార్కెట్లోకి ఇవి కేంద్రం నుంచి ఇది, ఆ స్వయం ప్రతిపత్తి గల సంస్థల నుంచి ఇవని వివరంగా డీటెయిల్గా ఇచ్చారు కదా. అయినా మీ రాజకీయ కసి, kcr గారి మీద లేపిన దుమారాలు ఎన్ని అండి, ఓ ఎన్ని లేపారు. కాళేశ్వరం లక్ష కోట్ల లక్ష కోట్ల అవినీతి జరిగింది అన్నది ఘోష్ కమిషన్ దేని మీద వేసిందండి?
అవి కూడా ఇందులో లేవుట, అవి కూడా లేదుటండి.
అని నేను అనేది ఒక్కొక్కటి. నేనేమంటున్నా అంటే వీరు చేసిన విష ప్రచారాల్లో అత్యంత కీలకమైంది అవినీతికి సంబంధించి, అప్పులకు సంబంధించి నేను అంటున్నది అది. ఇక మా మోహన్ గారు ఇంతకుముందు అన్నాడు, ఆ బిల్డింగ్ కడితే బిల్డింగ్ రేటు పెరగదా పెరగదా అంటే విద్యుత్తుకు సంబంధించి ఉంది. ఆయాలు ఉన్న ఆస్తులు ఎంత, ఇయాలు ఉన్న ఆస్తులు ఎంత, ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఎన్ని ట్రాన్స్ఫారాలు, ఎన్ని సబ్ స్టేషన్లు, ఎన్ని ఫోర్ హండ్రెడ్ కేవీ, ఎన్ని రకాలుగా పెరిగినాయి, ఎన్ని రకాలుగా ఆస్తులు పెరిగినాయి, పెరుగుతాయి ఆస్తులు. నువ్వు కుటుంబం అప్పు తెచ్చి పెళ్లిళ్ళు చేసి, పేరెంటాలు చేసి, తాగుడు ఖర్చులు పెట్టి, అలంకరణలు అలంకరణ వ్యవహారాలు చేసింది అనుకోండి, అవి ఏంటంటే ఇల్లు కట్టుకుంటాడు. ఈ పది లక్షలు అప్పు తెచ్చి ఇల్లు కట్టాడు, ఇలా అమ్మితే ఇరవై లక్షలు అయింది.
అవును.
Yes, that is investment, that is property. నీ పది లక్షలు మిస్యూజ్ కానట్లు లెక్క, కానీ విలువ కడితే అది పెరగదా అంటే అప్పు తెచ్చిన దానికి వాడు అప్పుల పాలైందా, ఆస్తి పెంచుకున్నాడా అనేది కీలకం.
ఓకే సార్, ఓకే రవీంద్రరావు గారు ఒక్క నిమిషం అండి,
ఒక ఆయన భూమి కొంటాడు, ఒక్క నిమిషం, ఒక ఆయన భూమి కొంటాడు పది లక్షలు పెట్టి, అది యాభై లక్షలు అయితే, ఆ యాభై లక్షలు అయితే దాన్ని దాన్ని ఆస్తుల కింద కడతారా?
అర్థమైంది, మీ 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 పాయింట్ అర్థమైంది.
మరి అమ్మినప్పుడు రేట్ వస్తుందంటే ఆస్తి కింద రాకపోతే పది లక్షలు అప్పుల కింద వాడు రోడ్డు మీద పడ్డట్టయిందా, అప్పు రోడ్డు అప్పు చేసినట్టయిందా?
ఓకే అండి, ఓకే sir. ఏ సార్ ఏ సార్ అనలిస్ట్ మనకి అనలిస్ట్ కోటేశ్వరరావు సార్ ఉన్నారు, ఆ సార్తో మాట్లాడదాం.
ఏం పద్ధతి అండి, నాకు అర్థం కాక. రాజకీయాలు ఇష్టం వచ్చింది కదా అని చెప్పని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలు కూడా దాన్ని ఆస్వాదించరండి.
Okay sure sir.